గుజరాత్లోని వివాహ రిజిస్ట్రేషన్ కోసం తల్లిదండ్రుల సమ్మతిని తప్పనిసరి చేయాలని అక్కడ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇప్పుడు సర్వత్రా విమర్శలకు దారితీస్తుంది. అయితే ప్రేమ పెళ్లిళ్ల పేరుతో లవ్ జిహాదీ, లవ్ మ్యారేజీలు మోసాలు అరికట్టేందుకు ఇలాంటి నిబంధనలు తీసుకొచ్చినట్లు గుజరాత్ ప్రభుత్వం చెబుతుంది. అయితే ఈ నిబంధనలు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాయడమేనంటూ నిపుణులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటి వరకు అనేక కేసుల్లో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులు కూడా ఈ నిర్ణయం విరుద్ధంగా ఉంటుందని పేర్కొన్నారు. దీంతో లవ్ మ్యారేజ్ల విషయంలో గుజరాత్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ నిబంధనలు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చాంశనీయంగా మారింది. అయితే ముఖ్యంగా ఇక్కడ తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు చేసుకునే ప్రేమ పెళ్లిళ్లు, కుల మతాంతర వివాహాల గురించి అటువైపు అమ్మాయిలు, ఇటువైపు అబ్బాయిల తరపున తల్లిదండ్రులకు తెలియజేయాలనే కొత్త నిబంధన తెచ్చింది. దీనివల్ల లవ్ మ్యారేజ్లు చేసుకునే వారు తమ పెళ్లి గురించి తల్లిదండ్రులకు తెలుసో లేదో వారి దరఖాస్తుల్లో పేర్కొనాల్సిందేనని తేల్చి చెప్పింది. పెళ్లి చేసుకునే వారి దరఖాస్తుల్లో ఇచ్చిన వివరాల ఆధారంగా 10 రోజుల్లో రెండు కుటుంబాలలో తల్లిదండ్రులకు సమాచారం అందించాలని రిజిస్ట్రేషన్లకు బాధ్యత అప్పగించారు. కొత్త రూల్స్ ప్రకారం దరఖాస్తు చేసినప్పటి నుంచి మ్యారేజ్ సర్టిఫికేట్ జారీకి 30 రోజుల వ్యవధి తప్పనిసరి అని గుజరాత్ ప్రభుత్వం తెలిపింది. అయితే గత కొంతకాలంగా ప్రేమ పేరుతో పెళ్లిళ్లు చేసుకుని ఆ తర్వాత మోసాలు చేయడం పెరిగిపోతున్నాయి. అలాగే వీటితో పాటు సోషల్ మీడియాలో కొత్త పరిచయాలు, అలాగే ప్రేమ పేరుతో కొందరు వల విసిరి పెళ్లి చేసుకుని చేస్తున్న మోసాలు పెరిగిపోవడంతో ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మరోవైపు లవ్ జిహాద్ పేరుతో మత మార్పిడులకు పాల్పడుతున్నారనే నేపథ్యంలోనే ఇలాంటి వివాహాలను కట్టడి చేయాలని గుజరాత్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈ కొత్త రూల్స్ తెచ్చింది. అయితే వివాహాల రిజిస్ట్రేషన్ తల్లిదండ్రుల అంగీకారం తప్పనిసరి చేయాలని గుజరాత్ ప్రభుత్వం భావించడం రాజ్యాంగం కల్పించిన వ్యక్తిగత హక్కులను హరించడమేనని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం ప్రతి వ్యక్తికి జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ ఉన్నాయని, ఎవరి జోక్యం లేకుండా తమకు నచ్చిన భాగస్వామిని ఎంచుకునే స్వేచ్ఛ కూడా వారికి ఉంటుందని గతంలోనే సుప్రీంకోర్టు స్పష్టం చేసిందని పేర్కొన్నారు. గుజరాత్ ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం ఈ వ్యక్తిగత స్వేచ్ఛలను అడ్డుకునేలా ఉందని చెబుతున్నారు.